పొట్ట విప్పి చూడు పురుగులుండు అన్న చందంగా నిజామాబాద్ జిల్లా కేంద్రంలో అన్ని రకాల పండ్లు, మామిడి పండ్ల క్రయ, విక్రయాలు పట్టించుకునే ఫుడ్ ఇన్స్పెక్టర్లు, మున్సిపల్ హెల్త్ అధికారులు సిబ్బంది నాదులే కరువరయ్యారు. ఎండాకాలం ఎంతో ఆతృతగా, ఇష్టంగా మామిడి పండ్లు తినేందుకు అందరూ ఇష్టపడుతుంటారు. చిన్నారులు సైతం మరి మరి ఎగబడి ఇష్టంగా తింటారు. ఫ్రూట్ మార్కెట్ వైపు గాని రోడ్లపై ఎక్కడపడితే అక్కడ విచ్చలవిడిగా విక్రయాలు జరుగుతున్న పట్టించుకునే నాదుడే కరువవ్వడంతో కుళ్లిపోయిన పురుగులు పట్టిన మామిడి పండ్ల జోరుగా కొనసాగుతున్నాయి. మంగళవారం మధ్యాహ్నం జిల్లా కేంద్రంలోని పలు చోట్లలో పలువురు పండ్లు కొనుగోలు చేశారు. ఈ క్రమంలో రమేష్ అనే కిరాణా వ్యాపారి ఏడు కిలోల మామిడి పండ్లు తీసుకుపోగా కట్ చేసి చూస్తే లోపల పురుగులు కనబడడంతో కొనుగోలు చేసిన వారి వద్దకు వచ్చి నిలదీశారు. మరోవైపు ఓ మహిళ ఆరు కిలోల మామిడి పండ్లు తీసుకుని వెళితే ఇంటికి వెళ్లి కట్ చేసి చూడగా అన్ని పురుగులే. అలాగే వంశీ అనే మరో యువకుడు ఎనిమిది కిలోల పండ్లు తీసుకుని వెళితే ఒకటే పరిస్థితి. దీంతో కొనుగోలు చేసిన వారందరూ కొనుగోలు చేసిన వారి వద్దకు వచ్చి నిలదీశారు. ఇదంతా కూడా ఫుడ్ ఇన్స్పెక్టర్లు, మున్సిపల్ హెల్త్ ఆఫీసర్లు ఫ్రూట్ మార్కెట్ వైపు మరియు పండ్ల వ్యాపారాలు జరుగుతున్న వైపు, ఇతరత్రా బిర్యానీ పాయింట్ల వైపు కన్నెత్తి చూడకపోవడంతోనే ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయని ప్రజలు వాపోతున్నారు. ఇలాంటి కుళ్ళిపోయిన ఆహార పదార్థాలు తినడం వల్ల డయేరియా, వాంతులు ఇతరత్రా వ్యాధుల బారిన పడితే తల్లిదండ్రులు అవస్థలు పడాల్సి వస్తుంది. ఇదంతా చూస్తుంటే ఫుడ్ ఇన్స్పెక్టర్లు, మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ సంబంధిత శాఖ అధికారుల నిర్లక్ష్యపు నీడలో తలెత్తుతున్నట్టు ప్రజలు భావిస్తున్నారు. ఇలాంటి చెడిపోయిన ఆహార పదార్థాలు తినడం వల్ల చిన్నారులు గాని పెద్దలు గాని అనారోగ్య బారిన పడాల్సిన పరిస్థితి ఏమైనా జరిగితే ఫుడ్ ఇన్స్పెక్టర్లు, మున్సిపల్ హెల్త్ ధికారులు పూర్తి బాధ్యత వహించాల్సిందేనని అంటున్న ప్రజలు.
ఇది వేసవి కాలము కావున వేసవి కాలం సీజన్ పండ్లు ఏదైతే ఉన్నాయో మామిడి పండ్ల సీజన్ కావున వీధి వ్యాపారస్తులందరూ తమ తమ ఆర్థిక లావాదేవీల కొరకు వేసవి కాల సీజన్ పండ్లను మామిడి పండ్లను విక్రయిస్తున్నారు. నిన్నటి రోజున నేను ఆరు కిలోల మామిడి పండ్లను తీసుకొని ఇంటికి వచ్చేసరికి చూడడానికి మేలిమైన నా మంచి పళ్ళ తాజా పళ్ళలాగా ఉన్నాయి. ఇంటికి తీసుకొచ్చిన తీసుకొచ్చి కోసి చూస్తే ఆరు కిలోల మామిడి పళ్ళకి ఆరు కిలో ప్రతి ఒక్క మామిడి పండులో కూడా తెల్ల పురుగులు, అలాగే నల్లగా ఎర్రగా కూడుకున్నటువంటి ఖరాబైనటువంటి మురుగుతో స్మెల్ వచ్చేటువంటి పండ్లు ఉన్నాయి. వీధి వ్యాపారస్తులు మాత్రము దర్జాగా ఆ కూడలిలో మామిడి పళ్ళను దర్జాగా విక్రయిస్తున్నారు. తాజాగా ఉన్నాయని తీసుకొచ్చి చూస్తే మాత్రము ప్రతి ఒక్క పండు కూడా ఖరాబ్ అయి ఉన్నాయి, తెల్ల పురుగులు ఉన్నాయి. మరి దీనిపైన ఉన్నతాధికారులు ఎవరు కూడా స్పందించడం లేదు. మున్సిపల్ అధికారులు కానీ, మరి అలాగే ఫుడ్ ఇన్స్పెక్టర్లు కానీ ఏ అధికారులు కూడా పట్టించుకోవడం లేదు. వాళ్ళు పట్టించుకోకపోయేసరికి వీధి వ్యాపారాలు వీధి వ్యాపారస్తులు దర్జాగా పళ్ళను అమ్ముతున్నారు. మరి దీనివల్ల అనారోగ్య పాలై ఆసుపత్రి పాలై పాలవుతున్నారు ప్రజలు. దయచేసి ఇక నుంచైనా ఈ ఫుడ్ ఇన్స్పెక్టర్లు కానీ, మున్సిపల్ అధికారులు కానీ, ఉన్నతాధికారులు పట్టించుకొని వీధి వ్యాపారస్తుల దగ్గర తనిఖీలు చేసి చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము.